పిల్లలకి మళ్ళీ మీరు ఆది గురువు అవుతారు. అప్పుడు మీకు చాలా విషయాలు ఈ క్లాస్ రూముల్లో, కాలేజీలో, క్యాంపస్లో జరిగిన చాలా విషయాలు మీకు గుర్తుకొస్తాయి. ముఖ్యంగా మీ అందరూ కూడా విద్యార్థులు కాలేజీ క్యాంపస్ నుంచి బయటికి రాగానే మీ అందరికీ ఒక మనవి చేస్తాను, ఏ ఒక్క చిన్న అవకాశం వచ్చినా దాన్ని వదిలిపెట్టుకోకండి. ఈ చిన్న చిన్న అవకాశాలే రేపటి రోజున మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకొని పోతాయి. కొన్ని పరిచయాలు, కొన్ని అనుభవాలు, ఇవన్నీ కూడా జీవితంలో మీకు ఉపయోగపడతాయి. కాబట్టి నేను ఇంతైతేనే ఉద్యోగం చేస్తాను, ఇంత అయితేనే చేస్తాను, ఇక్కడైతే చేస్తానండి. చదివించడం మీ తల్లిదండ్రులు వాళ్ళ త్యాగం చేసి ఎన్నో విధాలుగా త్యాగం చేసి మీ అందరినీ చదివిస్తూ ఉన్నారు. కాబట్టి ఏ అవకాశం వస్తే దాన్ని అందిపుచ్చుకోండి. మెల్లిగా మీరే మరి భవిష్యత్తులో ఆ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆ పరిచయాలు కావచ్చు, మీకు ఒక రేపటికి ఒక దోవ చూపిస్తే మీరు ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. ఒకటి, సూర్యుని చూసి చీకటి భయపడుతుంది.
చెప్పా వచ్చి
ఇప్పుడే వచ్చాను తమ్ముడు. ఎంతసేపు ఉంటుంది?
అలాగే కష్టపడి పనిచేసే వాడిని
బండి లేదంటే వాడికి
ఆ?
చూస్తే ఓటమి కూడా భయపడుతుంది అన్నమాట.
బండి లేదు.
బండి లేదా?
ఎప్పుడూ కూడా
నా బండి మీద ఎక్కించుకొని వచ్చే బండి కూడా ఊగిపోతుంది.
ఆ,
మనం చేస్తూ, మన ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనం రిజల్ట్స్ పొందగలుగుతాం.
ఫోటో తీసుకోవడానికి రావడానికి అల్లాడిపోతుంది.
ఎవరు?
ఈ ప్రపంచంలో మీ అందరినీ నేను వచ్చి చూశాను.
దూరం వచ్చి ఎందుకు నుంచుకుంటావు?
నాకంతా మీ అందరు ఎలా కనిపిస్తారంటే గర్ల్స్, బాయ్స్, స్టూడెంట్స్
అప్పుడు కూడా వచ్చిన
నాకు ఒక సాధారణంగానే కనిపిస్తారు.
నా ఎమ్మట కాదు, వాడు ఇడిగి వచ్చిండు. నా ఎమ్మట ఎందుకు వచ్చిండు?
కానీ మీ మీద ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకి మీరే ఒక ప్రపంచం. వాళ్ళ ఆశలన్నీ మీ మీద పెట్టుకున్నారు. మీకోసమే వాళ్ళు ఎంతో త్యాగం చేస్తున్నారు.
ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు, బాధ్యతను విస్మరించొద్దు. ఈ వయసులో సరదాలు, షికార్లు అన్నీ ఉంటాయి. అన్నిటికీ కొన్ని హద్దులు ఉండాలి. ఏదైనా హద్దు దాటితే ఇబ్బందికరంగా మరి మారుతుంది. అలాగే నేను ఎప్పుడో చిన్నప్పుడు
శ్రీనివాసరావు ఆంధ్రపత్రిక.
భావం లేని కవిత, బాధ్యత లేని యువత, బజారును పడ్డ వనిత, బ్రతుకు నిరర్థకం, వీళ్ళకి భవిష్యత్ శూన్యం. కాబట్టి మనం బాధ్యతని, అలాగే మన కర్తవ్యాల్ని, మన తల్లిదండ్రుల ఆశల్ని, ఇవన్నిటిని కూడా గుర్తుంచుకోవాలి. జీవితంలో ఒక భాగం మీరు యూత్గా మీరు ఎంజాయ్ చేయాల్సిందే, దాన్ని ఎవరూ కాదనలేరు. ఏది కూడా హద్దులు దాటకూడదు, తల్లిదండ్రుల ఆశల్ని చంపకూడదు. కాబట్టి మీ అందరికీ ఇది రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ కూడా.